ట్రై చేయకపోయినా ఆక్సిజన్ తోటి.
అవును, ఇప్పుడు మీరు చాలా మంది ఇళ్ళలో చూస్తున్నా, మీరు పంపిస్తున్నారా వాళ్ళకి ఇక్కడ నుంచి?
లేదు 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 లేదు, ఇక్కడే.
దాన్ని జనరల్ అడుగుతున్నా, వాళ్ళు ఓన్గా తెచ్చుకుంటున్నారేమో. పల్లెల్లో 2-3 దగ్గర చూసిన. ఏం ఈయన దేనికి వచ్చిన అడ్వర్టైజ్మెంట్కి?
పాత పాత సార్.
అదే కదా. ఇదేం రూమ్ అన్నది?
ఇది మామూలుగా ఇంతకుముందు పాత మెడికల్ ఆఫీసర్ ఉన్నప్పుడు సెకండ్ మెడికల్ ఆఫీసర్కి పెట్టినాను సార్. ఇప్పుడు స్టోరేజ్ కింద పెట్టినాం సార్. బీరువాలో ర్యాక్స్.
మీ మెడిసిన్స్ అవన్నీ ఎక్కడ స్టోర్ చేసుకుంటున్నారు?
ఫార్మసీ సార్.
యా, ఫార్మసీ ఉందా ఇక్కడ సపరేట్గా?
అవును సార్. ఫార్మసిస్ట్ ఇప్పుడు భోజనానికి వెళ్ళారు సార్. ఇది
ఇది మీ మందులు ఇచ్చేదానికి ఫార్మసీనా? ఇది స్టోరేజ్
ఫార్మసీ, వ్యాక్సిన్స్ స్టోరేజ్ వచ్చేసి ఇక్కడ ఉంది సార్.
నాకు చూడాలని ఉంది, చూడండి. అడుగు బీగాలు ఉన్నాయేమో చూడండి.
ప్రసాద్ బీగాలు తీసుకో, ఈ బీగాలు
మీ టాయిలెట్స్ ఎట్లున్నాయి? లేదు లేదన్నా, నేను ఒప్పుకోను, బాలేవు.
టాయిలెట్ ఒకటి లేదు సార్. నేను యాక్చువల్లీ వచ్చిన తర్వాత నేను మొత్తం క్లీన్ చేయించాను. వాళ్ళు ఏమన్నారంటే మొత్తం క్లీన్ చేపిస్తే లోపల అంతా డ్యామేజ్ అయిపోయింది, మళ్ళీ సపరేట్గా పెట్టించాల్సిందన్న.
ఒకటే టాయిలెట్ ఉందా మొత్తానికి?
లేదు, అక్కడ పేషెంట్స్కి అక్కడ సపరేట్గా ఉన్నాయి సార్. నేను చేయించాను, వచ్చిన తర్వాత మొత్తం డ్యామేజ్ అయిపోయింది అన్నారు, మళ్ళీ చేయించాలి.
ఇప్పుడు ఎవరు దీనిలో అంతా చూసుకునేది?
కమిటీ ఉంటుంది వీళ్ళకి కూడా.
ఎవరు ఆ కమిటీలో ఎవరెవరు ఉన్నారు?
హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ అని ఉంటుంది సార్.
ఓకే,
ఎంపీపీ, డాక్టరు, తర్వాత ఎంఆర్ఓ, ఎంపీడీఓ
ఎంపీపీ, డాక్టరు, ఎంపీడీఓ, ఎంఆర్ఓ
ఏ ఒకరోజు కూడా వచ్చినట్లేదే ఎవడు, దాని బూజు పట్టిందన్న అసలుకి, నాకు అర్థం కాలే.
మొన్న మేము ఒకసారి కంప్లైంట్ కూడా ఇచ్చినాము.
లేదు లేదన్నా, ఓ పని చేయండి అన్నా, మనమే ఇన్ఛార్జ్, మీరే ఇన్ఛార్జ్, నేనే ఇన్ఛార్జ్, పబ్లికే ఇన్ఛార్జ్.
సార్.
మళ్ళీ వాళ్ళకి ఉందో లేదో తెలియదు కానీ దయచేసి మీరు చిన్న చేయండి నా కోసము.
అవును సార్. నేను వచ్చినప్పుడు సార్, నేను వచ్చినప్పటి నుంచి ఖచ్చితంగా అన్నీ చేస్తూనే ఉన్నాను సార్, సాధ్యమైన.
ఆ టాయిలెట్లు గిలెట్లు అన్నీ క్లీన్ చేయాల్సిండేదే ఖచ్చితంగా.
ఓకే ఓకే సార్, ఖచ్చితంగా సార్.
మీరు చెప్పండి వాళ్ళకి.
అదంతా డ్యామేజ్ అయిపోయింది అన్నారు.
ఇది మీ రూమా ఇది? మీకు సిస్టమ్స్ ఉన్నాయి, సో మీకు ఎక్కడికి పోతాయి ఈ రిపోర్ట్స్ మామూలుగా?
రిపోర్ట్, డైలీ రిపోర్ట్స్ మామూలు. ఇవి వ్యాక్సినేషన్ సార్. ఈరోజు వ్యాక్సినేషన్ జరుగుతుంది.
ఓకే, ఏం వ్యాక్సినేషన్ అయినా చిల్డ్రన్దేనా?
ఎవరెవరు ఎక్కడెక్కడ వేస్తున్నారు మామూలు పిల్లలు.
ఈ మామూలు వాళ్ళ రెగ్యులర్ వ్యాక్సినేషన్స్ మనకు దానికి అన్నీ ఉంటున్నాయి ఈడ?
అవునవును సార్, రెగ్యులర్ వ్యాక్సినేషన్ అన్నీ ఉంటున్నాయి సార్. అంటే ఎక్కడెక్కడ వేస్తారు?
వాళ్ళకై వాళ్ళు వస్తున్నారా లేకపోతే మీరు ఏమన్నా
లేదు లేదు, మన ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు వాళ్ళతోటి పంపిస్తాం సైట్.
పంపిస్తారు అక్కడి నుంచి? ఇది యా ఊరు మీది మామూలుగా అయితే?
మాది నంద్యాల కోవెలకుంట్ల సార్, కోవెలకుంట్ల.
పక్కనే, ఏం దూరం ఏం కాదు.
పక్కన
ఇదే మీ రూమ్ ఇది?
ఇది స్టాఫ్ నర్స్ ఇంజక్షన్ చేస్తున్నారు, భోజనం చేస్తున్నారు స్టాఫ్ నర్స్.
ఆహా, ఇది ఈ రూమ్ వచ్చి
Second medical
మీకు మొత్తం ఎన్ని ఉన్నాయి రూమ్స్ ఇక్కడ పేషెంట్స్కి?
Second medical officer room sir.
పేషెంట్స్కి ఎన్ని ఉన్నాయి రూమ్?
పేషెంట్స్కి ఏం లేదు, జనరల్ వార్డ్ ఒకటే, ఇంకేం లేదు సార్.
ఆ జనరల్ వార్డ్ ఒకటే, అదొకటే, ఇంకేం లేదు.
ఆ వార్డ్ ఒకటే సార్. ఇది second medical officer room. Second medical officer వచ్చేసి ఫ్యామిలీ ఫిజిషియన్ ప్రోగ్రామ్ చంద్రాయపల్లికి వెళ్ళారు.
104 Chintalayapalle పోయింది.
ఓకే.
వాటర్ కూడా ఎక్కువ కాస్ట్లీ.
ఇది స్టాఫ్ నర్స్.
ఏమి టాయిలెట్లు ఇవి?
టాయిలెట్
ఏందన్నా దాని నిండా ఎందుకు సామాన్లు ఉన్నాయి?
తీయండి తీయండి.
ఏందట్లా? ఏమి సామాన్ అంతా?
అవన్నీ పాతవి సార్,
సార్ సరుకునా?
ల్యాబ్స్.
లేదన్నా మీరు మళ్ళీ మార్చాలి మొత్తము, మరి బాగాలేదు సిస్టమ్.
సార్. ఎక్విప్మెంట్ ఎక్కువైంది సార్, స్టోరేజ్ తక్కువ ఉంది సార్.
మీరు ఎట్లా చేసుకుంటారో తెలీదు, ఇదైతే సిస్టమ్ బాగాలేదు, మీరు ఖచ్చితంగా మార్చాలా.
వేకెన్సీ సార్. ఓకే,
మీకు ఏందో అన్ని ఎక్విప్మెంట్ అయితే బాగా పెద్దగా కనిపిస్తున్నాయి. ఇది అది ఏం డిటెక్ట్ చేస్తుంది ఇప్పుడు మనకు? అది
మనకు సిబిసి అంటే sir complete blood picture sir.
Okay, వైరల్స్ గీరల్స్ అన్నీ చెప్తుంది.
అంటే టోటల్గా రక్త కణాలు అవన్నీ ఉంటాయి.
అది ప్రతి హాస్పిటల్లో ఉంటుందా? మన గవర్నమెంట్ హాస్పిటల్స్లో
లేదు సార్, మన అంటే ప్రతి హాస్పిటల్లో ఇప్పుడు కొత్తగా వచ్చాయి సార్.
కొత్తగా వచ్చాయి.
కొన్ని పిహెచ్సిలు కానీ వచ్చాయి సార్. మన దగ్గర టీబీ మిషన్ కూడా చెక్ చేస్తున్నాం సార్.
తాడపత్రి ఉంటే మనకి ఇక్కడికి వచ్చి
ఓకే ఓకే, ఎట్లుంది?
రేపు స్పుటం టెస్ట్ కూడా ఇక్కడే చేస్తున్నాం.
టీబీ ఎక్కువ
కొంచెం
ఎక్కువ ఎక్కువ వస్తున్నాయి సార్.
వస్తున్నాయా లేదా?
ఎక్కువ వస్తుంది.
ఎన్ని వస్తాయి మామూలుగా?
మామూలుగా అయితే ఈ ఇయర్ ఈ మంత్లో 8 వచ్చాయి సార్.
ఒకటి రెండు రావాలా, ఈ మంత్ అయితే ఒక 6 వచ్చినాయి, కొంచెం రైజ్ అయింది.
ఇప్పుడు రైజ్ అయింది.
ఎందుకు, దేని వల్ల సడన్గా రైజ్ అవుతుంది?
మామూలుగా ఒకటి
వాటర్ కంటామినేషనా?
కంటామినేషన్ కాదు సార్.
ఆల్రెడీ కొంతమంది సోషల్ స్టిగ్మా వల్ల చెప్పుకోరు సార్.
అంతేలే.
చెప్పుకోకపోవడం వల్ల వాళ్ళ నుంచి స్ప్రెడ్ అవుతుంది.
ఏమి ఇప్పుడు ఎందుకు లేరా?
మామూలుగా వచ్చేసి ఇంతకుముందు 4 మెంబర్స్ ఉన్నారు సార్ ఇక్కడ,
4 మెంబర్స్ ఉన్నారు.
ఓకే,
ఇప్పుడు ఓన్లీ 2 మెంబర్సే ఉంటున్నారు సార్.
ఏమి, what is the reason?
అది తెలియదు సార్. అది అంటే మామూలుగా ప్రతి మండలానికి రెండు రెండు పిహెచ్సీలు
ఆయన మొత్తం మార్చినాడు లాస్ట్ టర్మ్.
ఏం మార్చినాడు?
చొప్పున
ఇక్కడ 4 ఉంటే ఒకటి 2 పెరిగి రెండే పెట్టినారు, అన్ని దాంట్లోకి రెండే పెట్టినారు.
సో ఇప్పుడు రెండే ఇద్దరే ఉన్నారా?
ప్రతి పిహెచ్సిలోనూ
ప్రతి పిఎస్సికి ఇద్దరే
మళ్ళీ మీరు ఆల్టర్నేట్ చేస్తారా లేకపోతే ఎట్లా దానికి?
మామూలుగా అయితే 9 to 4 వరకు ఇక్కడే ఉంటాం సార్. 4 తర్వాత ఆన్ కాల్ ఉంటారు సార్. అంటే ఇక్కడ ఎక్విప్మెంట్స్ ఎక్కువ ఏమి ఉండవు సార్.
ఇద్దరు ఆన్ కాల్లోనే ఉంటారా?
ఇద్దరు ఆన్ కాల్, ఆన్ కాల్లోనే ఉంటాం సార్.
ఎవరు వచ్చేది ఉండేదా ఇక్కడ?
మామూలు
అంటే
Staff nurse
staff nurse
కాదన్నా, మీ రూల్ ఏంది?
స్టాఫ్ నర్సులు
మీరు అది నేను అడిగేది.
అదే 9 సార్, 9 to 4 వరకు డ్యూటీ ఉంటాం సార్.
డ్యూటీ ఓకే,
4 తర్వాత ఆన్ కాల్లో ఉంటాం.
ఆన్ కాల్లో ఉండాలా?
ఎమర్జెన్సీ ఏమైనా ఉంటే
ఓకే, సో మీకైతే రూల్ లేదు that you have to stay here
లే లే
if we convert CSC
సిహెచ్సికి మారితే ఖచ్చితంగా ఇక్కడ డాక్టర్స్
night డ్యూటీకి ఉండాలా?
night duty
పెరుగుతారు సార్. నైట్ డ్యూటీ కూడా ఉంటారు sir.
6 to 8 members doctors మనకి 50,000
మంది సిఎస్సి టు ఏహెచ్ అయింది కదా అది తాడపత్రి.
మంది
ఇది ఏమన్నా సిఎస్సి ప్రపోజల్.
సరే, నాకు అవన్నీ తెలీదు.
ఇంతకుముందు ఉండి.
ఫస్ట్ అయితే మొత్తం క్లీన్ చేయాల్సిండేదే. నాకు అన్న రూమ్స్ ఒక్కటి కూడా నచ్చలేదు. ఆ టాయిలెట్స్ చేపియాలా ఇమీడియట్గా, బాగాలేదు దాని పరిస్థితి.
ఓకే.
దో రుద్రమన్న, మీరంతా రావాలా? మీరందరు రాకపోతే కష్టము. అట్లే ఉంటుంది పాపం, ఆయన ఎన్నెన్ని చూసుకుంటాడు ఒక్కడే. నాకు తెలియదు. నేను రేపు మళ్ళా అటు ఇటు పోయేటప్పుడు ఏదో ఒక రోజు ఖచ్చితంగా సర్ప్రైజ్ చేస్తా. నేను వాళ్ళని అడగను, మిమ్మల్ని అడుగుతా, లోకల్గా ఉండాలని.
ప్రపోజ్ సిఎస్సి.
ఫస్ట్ ఉండి ఆ బిల్డింగ్ అయిపోయి, ఫస్ట్ బిల్డింగ్ అయితే తర్వాత ఏమైనా ప్రపోజ్.
ట్రై ఆక్సిజన్ తోటి.
అవును, ఇప్పుడు మీరు చాలా మంది ఇళ్ళలో చూస్తున్నా, మీరు పంపిస్తున్నారా వాళ్ళకి ఇక్కడ నుంచి?
లేదు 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 లేదు, ఇక్కడే.
దాన్ని జనరల్ అడుగుతున్నా, వాళ్ళు ఓన్గా తెచ్చుకుంటున్నారేమో. పల్లెల్లో 2-3 దగ్గర చూసిన. ఏం ఈయన దేనికి వచ్చిన అడ్వర్టైజ్మెంట్కి?
అవి పాత పాత సార్.
అదే కదా. ఇదేం రూమ్ అన్నది?
ఇది మామూలుగా ఇంతకుముందు పాత మెడికల్ ఆఫీసర్ ఉన్నప్పుడు సెకండ్ మెడికల్ ఆఫీసర్కి పెట్టినాను సార్. ఇప్పుడు స్టోరేజ్ కింద పెట్టినాం సార్. బీరువాలో ర్యాక్స్
మీ మెడిసిన్స్ అవన్నీ ఎక్కడ స్టోర్ చేసుకుంటున్నారు?
ఫార్మసీ.
యా, ఫార్మసీ ఉందా ఇక్కడ సపరేట్గా?
అవును సార్. ఫార్మసిస్ట్ ఇప్పుడు భోజనానికి వెళ్ళారు సార్. ఇది
ఇది మీ మందులు ఇచ్చేదానికి ఫార్మసీనా? ఇది స్టోరేజ్
ఫార్మసీ వ్యాక్సిన్స్ స్టోరేజ్ వచ్చేసి ఇక్కడ ఉంటుంది సార్.
నాకు చూడాలని ఉంది, చూడండి. అడుగు బీగాలు ఉన్నాయేమో చూడండి.
ప్రసాద్, బీగాలు తీసుకో, ఈ బీగాలు.
మీ టాయిలెట్స్ ఎట్లున్నాయి?
టాయిలెట్
లేదు లేదన్నా, నేను ఒప్పుకోను, బాలేవు.
లేదు సార్, నేను యాక్చువల్లీ నేను వచ్చిన తర్వాత నేను మొత్తం క్లీన్ చేయించాను. వాళ్ళు ఏమన్నారంటే మొత్తం క్లీన్ చేపిస్తే లోపల అంతా డ్యామేజ్ అయిపోయింది, మళ్ళీ సపరేట్గా పెట్టించాల్సిందన్న.
ఒకటే టాయిలెట్ ఉందా మొత్తానికి?
లేదు, అక్కడ పేషెంట్స్కి అక్కడ సపరేట్గా ఉన్నాయి సార్. నేను చేయించాను, వచ్చిన తర్వాత మొత్తం డ్యామేజ్ అయిపోయింది అన్నారు, మళ్ళీ చేయించాలి.
ఇప్పుడు ఎవరు దీనిలో అంతా చూసుకునేది?
కమిటీ ఉంటుంది కూడా.
ఎవరు ఆ కమిటీలో ఎవరెవరు ఉన్నారు?
హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ అని ఉంటుంది సార్.
ఓకే,
MPP, doctor, తర్వాత MRO, MPDO.
MPP, doctor, MPDO, MRO
ఏ ఒక రోజు కూడా వచ్చినట్లేదే ఎవడు, దాని బూజు పట్టిందన్న అసలుకి, నాకు అర్థం కాలే.
మొన్న మేము ఒకసారి కంప్లైంట్ కూడా ఇచ్చినాము.
లేదు లేదన్నా, ఓ పని చేయండి అన్నా, మనమే ఇన్ఛార్జ్, మీరే ఇన్ఛార్జ్, నేనే ఇన్ఛార్జ్, పబ్లికే ఇన్ఛార్జ్.
సార్ అవును సార్.
మళ్ళీ వాళ్ళకి ఉందో లేదో తెలియదు కానీ దయచేసి మీరు చిన్న చేయండి నా కోసము.
నేను వచ్చినప్పుడు సార్, నేను వచ్చినప్పటి నుంచి ఖచ్చితంగా అన్నీ చేస్తూనే ఉన్నాను సార్, సాధ్యమైన.
ఆ టాయిలెట్లు గిలెట్లు అన్నీ క్లీన్ చేయాల్సిండేదే ఖచ్చితంగా.
ఓకే ఓకే సార్, ఖచ్చితంగా సార్, అదంతా డ్యామేజ్ అయిపోయింది అన్నారు.
మీరు చెప్పండి వాళ్ళకి. ఇది మీ రూమా ఇది?
ఎస్.
మీకు సిస్టమ్స్ ఉన్నాయి, సో మీకు ఎక్కడికి పోతాయి ఈ రిపోర్ట్స్ మామూలుగా?
రిపోర్ట్ డైలీ రిపోర్ట్స్ మామూలు. ఇవి వ్యాక్సినేషన్ సార్, ఈరోజు వ్యాక్సినేషన్ జరుగుతుంది.
ఓకే, ఏం వ్యాక్సినేషన్ అన్నా?
ఎవరెవరు ఎక్కడెక్కడ వేస్తున్నారు మామూలు పిల్లలు.
చిల్డ్రన్దేనా? ఈ మామూలు వాళ్ళ రెగ్యులర్ వ్యాక్సినేషన్స్ మనకు దానికి అన్నీ ఉంటున్నాయి.
అవునవును సార్, రెగ్యులర్ వ్యాక్సినేషన్.